సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాళ్ల దాడిపై స్పందించిన విజయవాడ ఎంపీ కేశినేని నాని, టీడీపీ ఇలాంటి భౌతిక దాడులు కుట్రలు ఇకనైనా మానుకోవాలని, మరెన్ని కుట్రలు చేసినా ఇప్పటికంటే అత్యధిక సీట్లతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనుందని, ప్రస్తుతం సీఎం జగన్పై జరిగిన దాడి అటువంటి కుట్రలో భాగమేనని, గత 6 నెలలుగా లోకేష్ 400 మందిని ప్రత్యేకంగా నియమించుకుని సోషల్ మీడియాతో సహా ఇతర దాడులకు ప్రేరేపిస్తున్నారన్న అనుమానాలు ఉన్నాయని, దాడి ఘటనపై ఢిల్లీలో కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తామని ఆయన అన్నారు.
అది ఎందుకంటే నాకు ఫస్ట్ ఒక టప్ అని సౌండ్ వినపడింది. నేను అక్కడ ఉన్న 30 సెకండ్ 40 సెకండ్ తర్వాత సీఎం గారు చేయి పెట్టుకుని కిందకు తోలడం చూశాను. నేను ఇంకా ఏమన్నా ఆయనకి ఇదైంది అనుకుంటే ఈ లోపు దెబ్బ తగిలింది. పక్కనే వెలంపల్లి గారికి కూడా కంటికి చాలా తీవ్రమైన గాయం అయింది ఇవాళ. సో ఇది చాలా తీవ్రమైన పరిణామం, మామూలు పరిణామం కాదు.
అంటే టార్గెటెడ్గా ప్లాన్ చేశారు అనుకోవాలా సార్? నేరుగా.
అట్లాగే ఉంది కదా. ఇప్పుడు నేను అనుకుంటే ఏంటంటే, ఇప్పుడు వివేకానంద స్కూల్ ఉంది పక్కన, టార్గెటెడ్గా చేయకపోతే అది జరగదు. అది కంపల్సరీ ఏదో కుట్ర ఉంది దీంట్లో. లోకేష్ ఒక 600 మందిని హైర్ చేసుకుని ఒక 4 ఏళ్ళ నుంచి ఇదే పనిలో ఉన్నాడు. సోషల్ మీడియాలోనే బతుకుతున్నాడు అతను. కాబట్టి అతను సోషల్ మీడియాలో ఇటువంటి పనులు చేపిస్తాడు, ఎవరి మీద చేపిస్తాను అలవాటు పడిపోయాడు అతను. సో ఇటువంటి దుష్ప్రచారాలు ఇటువంటి అన్నీ చేయడం అతనికి అలవాటు అయిపోయింది లోకేష్ అనే వ్యక్తికి. ఇది ఖచ్చితంగా కూడా ఇమీడియట్గా చాలా తీవ్రంగా పరిణమించి మేము ఇక్కడే కాదు ఢిల్లీలో కూడా ఎలక్షన్ కమిషన్ మేము దాన్ని రిప్రజెంట్ చేస్తాం. ఆయన ప్రజాదరణ, జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాదరణ వాళ్ళు ఎవరు కూడా తట్టుకోలేకపోతున్నారు. ఎస్పెషల్లీ విజయవాడలో తట్టుకోలేక ఇది ఓర్వలేక చేసినటువంటి పని ఇది. దాంట్లో ఎవరైతే ఉన్నారో దోషులను బయటకు తీయాలి.